శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సినవి, ఈ వీడియోలో మార్గశిర మాసం ఎప్పటి నుంచి ప్రారంభమయ్యి ఎప్పటి వరకు ఉంటుంది, మార్గశిర మాసంలో ఎన్ని లక్ష్మీ వారాలు వచ్చాయి, అవి ఏ తారీఖుల్లో వచ్చాయి, ముఖ్యంగా మనం చేసుకునే లక్ష్మీ వారాల్లో నివేదించవలసిన నైవేద్యాలు ఏమిటి, ఈ మార్గశిర మాసంలో ఎన్ని పర్వదినాలు వచ్చాయి, ఎన్ని ముఖ్యమైన పండుగలు అయితే వచ్చాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. శ్రావణ మాసంలో ఎలా అయితే లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటామో అలాగే ఈ మార్గశిర మాసంలో కూడా లక్ష్మీదేవిని అలాగే ఆరాధిస్తూ ఉంటాము. కానీ శ్రావణ మాసంలో ఏంటంటే మనం ప్రతి శుక్రవారం అయితే అమ్మవారి పూజ అయితే చేసుకుంటాము, అమ్మని ఆరాధించుకుంటూ ఉంటాము. కానీ ఈ మార్గశిర మాసంలో వచ్చేసరికి లక్ష్మీవారం అయితే అమ్మవారి పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. లక్ష్మీవారం అంటే గురువారం అని కూడా అంటారు. ఈ దేవికి గురువారం అయితే మనం ప్రత్యేకంగా పూజలు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకు కూడా ఈ మాసం అంటే ఎంతో ఇష్టమండి. ఈ మార్గశిర మాసంలోనే ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది కాబట్టి ఆ శ్రీ మహావిష్ణువుకి మధుసూదనుడు అనే పేరుతో అయితే పిలుస్తారండి. అదేవిధంగా ఆ శ్రీ మహావిష్ణువుడు కూడా పూజ అయితే చేసుకుంటూ ఉంటారు ఈ మాసంలో. ఇప్పుడు మన వీడియోలో మార్గశిర మాసం ఎప్పటి నుంచి ప్రారంభమయ్యి ఎప్పుడు అయితే ముగుస్తుందో తెలుసుకుందాము. నవంబర్ 21 శుక్రవారం ప్రారంభమయ్యి డిసెంబర్ 19 శుక్రవారం వరకు అయితే ఉంటుందండి. ఈ మార్గశిర మాసంలో ముఖ్యమైన పర్వదినాల గురించి తెలుసుకుందాం. పర్వదినాలు అంటే ముఖ్యమైన పండగలని అర్థం. ముఖ్యమైన పండగలు ఎప్పుడెప్పుడు ఉన్నాయి, అవి ఏ తారీఖుల్లో ఉన్నవి అయితే తెలుసుకుందాం. ఇప్పుడు మొదటి రోజున పోలీపాడ్యమి నవంబర్ 21 అంటే పోలీ స్వర్గంకి వెళ్ళినటువంటి రోజు మార్గశిర మాసంలో మొట్టమొదటి పండుగగా చెప్పుకునేది పోలీపాడ్యమి. తర్వాత తదియ తిథి. ఈరోజు ఏమిటంటే ఉమామహేశ్వరుల వ్రతం అయితే ఆచరిస్తూ ఉంటారు. అలాగే గౌరీ వ్రతం కూడా ఆచరిస్తూ ఉంటారు. ఈ ఉమామహేశ్వరుల వ్రతం విశేషం ఏంటంటే విడిపోయిన భార్యాభర్తలు సైతం కలిపే అంత శక్తి అయితే ఈ ఉమామహేశ్వరుల వ్రతానికి అయితే ఉంటుందంట. అందుకే అలాంటి సమస్యలు అయితే ఎవరికైతే ఉంటాయో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వ్రతాన్ని అయితే ఆచరిస్తూ ఉంటారంట. తర్వాత మనం చేసుకోబోయేది పంచమి తిథి, నాగుల పంచమి అంటారు. మనకు నాగుల చవితి అనేది కార్తీక మాసంలో వస్తుంది, నాగుల పంచమి మార్గశిర మాసంలో వస్తుంది. నాగుల చవితికి ఎంత అయితే విశిష్టత ఉంటుందో నాగుల పంచమి కూడా అంతే విశిష్టత అయితే ఉంటుంది. ఆ రోజు సంతానం గురించి అయితే ఎవరైతే బాధపడుతున్నారో ఆ రోజు నాగుల చవితికి ఎలాగైతే పుట్ట దగ్గర అయితే ఎలా పూజ అయితే చేసుకుంటామో ఈ మార్గశిర మాసంలో వచ్చే నాగపంచమికి కూడా అలానే చేసుకుంటారండి. పుట్ట దగ్గరికి వెళ్ళి అయితే పూజలు అయితే చేసుకుంటారు. తర్వాత వచ్చేది సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని సుబ్బారాయుడు షష్ఠి, కంద షష్ఠి అని కూడా అయితే పిలుస్తూ ఉంటారు. ఈ షష్ఠి నవంబర్ 26 అయితే వచ్చింది. సుబ్రహ్మణ్య షష్ఠి విశిష్టత ఏంటంటే అసలు సుబ్రహ్మణ్య స్వామి తరహాసుర అనే రాక్షసుని సంహారం కోసం సుబ్రహ్మణ్య స్వామి పుట్టినరోజు సుబ్బారాయుడు షష్ఠిగా మనం చేసుకుంటాము.
తర్వాత వచ్చేదైతే కాలభైరవ అష్టమి. ఈ కాలభైరవ అష్టమికి అందరూ తెలియకుండా ఏం చేస్తారంటే కూష్మాండ దీపాలు ఇళ్ళల్లోనైతే వెలిగిస్తూ ఉంటారు. అలా అయితే అస్సలు వెలిగించకూడదండి. కూష్మాండ దీపం అనేది గుళ్ళల్లో అంటే ఏమైనా ఆలయాలకు వెళ్ళి అక్కడ పంతులు గారిని అడిగి అయితే మనం వెలిగించుకోవాల్సి ఉంటుంది. అంతేగాని ఇళ్లలో అయితే అస్సలు వెలిగించకూడదు. అయితే మనం సింపుల్గా కాలభైరవ అష్టకం అయితే చదువుకుని అయితే పూజనైతే చేసుకుంటాము. అది ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో నేనైతే తెలియజేస్తూ ఉంటాను. అదంతా మీ దగ్గరికి రావాలంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం నాకైతే సపోర్ట్ చేస్తూ ఉంటే ఆ వీడియో కూడా నేను చేసి చూపిస్తాను. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయాలంటే మీ సపోర్ట్ అయితే నాకు కావాలండి. సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను అయితే సపోర్ట్ చేయండి. తర్వాత ఏకాదశి తిథి అయితే వస్తుంది. ఈ ఏకాదశి మోక్షద ఏకాదశి అని అంటారు. మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశిని మోక్షద ఏకాదశి అని అంటారు. తర్వాత ద్వాదశి తిథి వస్తుంది. ఈ ద్వాదశిని సునామా ద్వాదశి తిథి అని అంటారు. ఈ సునామా ద్వాదశి తిథి విశిష్టత ఏంటంటే ఈ భూమిపైన 3 కోట్ల తీర్థ జలాలు ఉన్నాయి. ఈ ద్వాదశి తిథి రోజున తిరుమలలో ఉన్న పుష్కరిణి పుట్టినరోజు కాబట్టి ఆ రోజు 3 కోట్ల తీర్థాల జలాల్లో ఉన్న శక్తి అంతా కూడా ఈ ద్వాదశి తిథి రోజున తిరుమలలో ఉన్న పుష్కరిణిలోకి ప్రవేశిస్తాయి. అందుకే ఆ ద్వాదశి తిథి రోజున తిరుమలలో ఉన్న పుష్కరిణిలోకి ఎవరైతే స్నానం ఆచరిస్తారో వారి పాపాలన్నీ పోతాయని శాస్త్రం అయితే చెబుతుంది. తర్వాత పౌర్ణమి మరియు దత్త జయంతి. ఈరోజు దత్తాత్రేయుని అయితే పూజిస్తూ ఉంటారు. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణని అయితే పూజిస్తూ ఉంటారు. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారం ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో వారికి సిరి సంపదల లోటు ఉండదని సాక్షాత్ ఆ లక్ష్మీదేవియే సెలవిచ్చిందంట. అందుకే ఈ లక్ష్మీ పూజకి, లక్ష్మీవారం లక్ష్మీ పూజకి అంత విశిష్టత అయితే ఉంటుంది. అయితే ఈ మార్గశిర మాసంలో ఎన్ని గురువారాలు వచ్చాయి, అవి ఏ తారీఖుల్లో వచ్చాయి అనే వాటి గురించి అయితే మాట్లాడుకుందాము. ఈ మార్గశిర మాసంలో అయితే 4 లక్ష్మీ వారాలు అయితే వచ్చాయి. ఈ 4 లక్ష్మీ వారాలు కాకుండా 5వ వారం ఎప్పుడు చేసుకోవాలి అని అయితే సందేహం అయితే ఉంటుంది కదా, దాని గురించి కూడా చెప్తాను. మొదటి గురువారం 2025 నవంబర్ 27 గురువారం అయితే వచ్చిందండి. ఇంకా రెండో గురువారం డిసెంబర్ 4 గురువారం అయితే వచ్చిందండి. మూడో గురువారం 11వ తారీఖున సప్తమి తిథితో అయితే వచ్చిందండి. నాలుగో గురువారం అయితే 18వ తారీఖు అయితే వచ్చిందండి. అయితే ఈసారి మార్గశిర మాసంలో 4 వారాలు అయితే వచ్చాయండి. ఎప్పుడు 5 వారాలు అయితే వస్తాయి, ఈసారి 4 వారాలే వచ్చాయి. అయితే మనం ఎప్పుడూ లక్ష్మీ వారాలు అయితే 5 వారాలు అయితే చేసుకుని అమ్మవారిని అయితే పూజించుకుంటాం కదా, మరి 5వ వారం ఎప్పుడైతే పూజ చేసుకోవాలా అని మీకు సందేహం ఉంటుంది, అది కూడా చెప్తానండి. మరి 5వ వారం లక్ష్మీ పూజ ఎప్పుడు చేసుకోవాలంటే తర్వాత వచ్చే మాసమే పుష్యమాసం అండి. ఈ మాసంలో వచ్చే మొదటి గురువారమే ఈ లక్ష్మీ గురువారంగా భావించి అయితే మనమైతే చేసుకుంటాము. 5 లక్ష్మీ వారాలను కూడా 5 నైవేద్యాలతో అయితే పూజ అయితే చేసుకుంటాము.
మరి ఆ నైవేద్యాలు ఏంటో అయితే ఇప్పుడైతే తెలుసుకుందాము. ఏ వారం ఏ ఏ నైవేద్యం పెట్టాలో తెలుసుకుందాము. అమ్మవారికి నివేదించవలసిన ప్రసాదాలు ఏంటంటే, మొదటి గురువారం పులగం, రెండవ గురువారం అట్లు తిమ్మనం, మూడవ గురువారం అప్పాలు పరమన్నము, నాలుగవ గురువారం చిత్రాన్నం గారెలు, ఐదవ గురువారం పూర్ణం బూరెలతో అయితే మనం అమ్మవారిని అయితే పూజనైతే చేసుకుంటాము. ఈ విధంగా మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ వారాలను ఈ ప్రసాదాలు అయితే పెట్టి అమ్మవారిని అయితే పూజనైతే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ చాలామందికి వచ్చే సందేహం ఏంటంటే, వరుసగా 5 లక్ష్మీ వారాల పూజనైతే చేసుకోవడం అందరికీ కుదరచ్చు, కుదరకపోవచ్చు. మధ్యలో ఎలాంటి ఆటంకాలు అయితే రావచ్చు, పీరియడ్స్ ప్రాబ్లం అయితే రావచ్చు. మరి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినప్పుడు వరుసగా 5 వారాలు ఎలా చేసుకోవాలనే డౌట్ అయితే మీకు రావచ్చు. పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారాన్ని అయితే 5వ లక్ష్మీ వారంగా అయితే మనమైతే పూజ చేసుకుంటాం కదా. అలాగే ఆటంకం అంటే ఇది 5 వారాల్లో ఎలాంటి ప్రాబ్లం అయినా వచ్చినప్పుడు పుష్యమాసంలోని రెండో వారం రెండో గురువారం అయితే ఈ పూజనైతే చేసుకోవచ్చా అనే సందేహాలు అయితే వస్తూ ఉంటాయి. మొదటి వారాన్ని అయితే మార్గశిర మాసంలా భావించి పూజనైతే చేసుకుంటాము. అలాగే రెండో వారాన్ని అయితే అలా భావించి అయితే చేసుకోకూడదు. అట్లా మీకు ఎన్ని వారాలు అయితే కుదిరిద్దో అన్ని వారాలు అయితే పూజనైతే చేసుకోండి. ఇంకా పూజా విధానం కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూజా విధానం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను.